revanth reddy అన్నకు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మా ఆటో డ్రైవర్ల సమస్యలు, ఫస్ట్ హాఫ్ గవర్నమెంట్ ఆటోలు మాకు ఫ్రీ బస్సు పెట్టి చాలా లాస్ అయింది. ఇప్పుడు మొన్న ఎలక్షన్ల, ఎంపీ ఎలక్షన్ల సీట్లు ఎందుకు తక్కువ వచ్చాయి? నాకు తెలిసినంత వరకు సీట్లు ఎందుకు తక్కువ వచ్చినాయంటే 8 సీట్ల వరకు లోకల్ ఆటో డ్రైవర్లు ఎంతోమంది స్థిరపడి ఉన్నారు. చాలా మంది కాంగ్రెస్కు ఓటేయలే. దయచేసి కాంగ్రెస్కు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు, మన మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కనుక revanth reddy సార్కి చెప్పనేది ఏమన్నదంటే, నెక్స్ట్ ఎమ్మటే ఇది ఆటో డ్రైవర్లు ఫ్రీ బస్సు తీసేయాలని ఎమ్మటే సార్ని కోరుతున్నాం. తక్షణమే కోరితే ఇప్పుడు రేపన్నాడు మనకు ఈ డ్రైవర్లు అనేది చాలా ముందు ముందు ఎలక్షన్లకు మనకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓట్లు పడే అవకాశం
సీట్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. సర్పంచ్ అవకాశాలు, ఎంపీటీసీ, ఎంపీ ఉన్నాయి, ఎమ్మెల్సీ, ఎంపీటీసీ ఇవి ఉన్నాయి, జెడ్పీసీ ఇవన్నీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అవి ఎక్కువ వచ్చే స్థానాలు ఉన్నాయి.
ఎంపీటీసీ, జెడ్పీసీటీ
లేకపోతే ఈ ఫ్రీ బస్సు తీయకపోతే మాత్రం చాలా ముందు ముందు మళ్ళా ఇంతకుముందు గత telangana ప్రభుత్వం ఎట్లా అయిందో కాంగ్రెస్ కూడా అట్లా అవుతుందని ఒక కాంగ్రెస్ అభిమానంగా చెప్తున్నా.
పరిణామాలు ఎలా ఉన్నాయో అలా రీతిగానే
ఎందుకు revanth reddy కోటేయవా నెక్స్ట్ సారి?
revanth reddy అంటే మాకు కాంగ్రెస్, నాది ఎప్పటికెళ్ళో కాంగ్రెస్,
ఏం న్యాయం
ఆ!
నాది నేను ఇప్పుడు కాదు ఎప్పటికెళ్ళో మాది
జరుగుతలేదు కానీ
ఆ!
నార్కర్నూలు కన్స్ట్రక్షన్, మా వంశీకృష్ణ revanth reddy పక్కనే మాకు.
ఆ! ఆ!
ఎందుకంటే revanth reddy సార్కి చెప్పినది ఒకటే ఒకటి, తక్షణమే ఆటో డ్రైవర్ల సమస్య అసెంబ్లీలో ఒకసారి మాకు మా తిక్కు చూడాలని మాకు కోరిక.
ఆ! ఆ! అంటే ఇప్పుడు ఫ్రీ బస్ తీసేయకపోతే మరి ఏమైనా న్యాయం చేయమంటారా?
ఫ్రీ బస్సు చేయకపోతే నెలకేస్తున్నారు, ఆ నెలకు సంవత్సరానికి వేస్తున్నారు 12,000 ఫ్రీ బస్సు పెట్ట.
మంచి ఆ!
ఆ 12 వల్ల ఆ 12,000 ఇచ్చినా మాకు పెద్ద ఉపాయం ఏదో ఆదాయం అయితే
ఆ! ఆ!
వాళ్ళకి 12,000 ఇస్తే ఒక ఆదాయం.
ఏం కాదు. నెలకు ఏమన్నా అది లేకున్నా సరే ఆ సంవత్సరానికి ఇవ్వకుండా ఈ ఫ్రీ బస్ తీసి మంచిగా ఏది మాకు ఎవరు లేకుండా నెల నెల రోజులు రోజు చేసి బతికేటట్టు ఉంటే చాలు.
ఇప్పుడు నెల నెల కట్టుకునే
ఇంత ముందుకు మంచిగా అయ్యేది ఇంతకుముందు ప్రభుత్వం ఈ ఫ్రీ బస్ పెట్టక ముందుకు.
ఆ!
ఇప్పుడు ఒక 500-600 600 ఇంతకుముందుకు 1000 రూపాయలు చేసుకుంటే అన్ని నెలకు రెంట్లే లేవి, అన్ని ఫీజులే లేవి, అన్నీ లేవు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు 500 వల్ల తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ రెంట్లు కూడా కట్టలేక ఈ రెంట్లకు ఇండ్లకు లేకనే సాటంగా తీరి ఆడ అప్పు తెచ్చి ఈడ అప్పు తెచ్చి ఆడ మితికి తెచ్చి రెంట్లు కడుతున్న పరిస్థితి ఇప్పుడు
ఆ! ఆ! ఇప్పుడు ఎంతోమంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకుంటున్నారు. ఉరేసుకొని చనిపోతున్నారు.
చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు బతుకుదీరు ఆటో పక్క చేసుకుంటున్నారు.
ఆ! ఆ!
అదైతే పక్క వాస్తవం ఉంది. అలా కొంతమంది చాలా మంది చేసుకున్నారు.
ఆ! ఆ!
అందుకోసానికే ఈ మరి ముందు ముందు మరో డ్రైవర్ ఆత్మహత్య చేసుకోకుండా గవర్నమెంట్ కోరేది ఏంటంటే మాకు ఏదో తక్షణమే మాకు ఏదో ఒకటి చేయాలని ఒక మనవి.
ఆ! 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 ఇప్పుడు ఉచిత పథకాలు పెట్టడం వల్ల లాభం అంటారా?
ఉచిత పథకాలు వేస్ట్ నాకు తెలిసినంత.
నష్టం?
మా ప్రభుత్వం ఇప్పుడు కాదు, ఏ ఒకటే ప్రభుత్వాలకి ఒకటే మాట చెప్తున్నా, ప్రభుత్వాలు ఒకటి మానండి, ఉచిత పథకాలు ఒకటి మానండి, ఒకటి రెండు మూడు చేయండి.
ఆ!
విద్య ఒకటి, వైద్యం ఒకటి, ఉపాధి ఒకటి, మూడు కలిపియండి. ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళే వాళ్ళు బతుకుతారు, వాళ్ళే బతుకుతారు.
ఇల్లు లేని వాళ్ళకి
ఆ!
ఈ ఉచిత పథకాలు ఇచ్చేందుకు రాష్ట్రానికి బొక్క, కేంద్రానికి బొక్క, వాళ్ళు ఇచ్చిరాని వీళ్ళు, వీళ్ళు ఇచ్చిరాని వాళ్ళు అప్పులు చేసిరాని వీళ్ళు, వీళ్ళు అప్పులు చేసిరాని వాళ్ళు అసెంబ్లీలో కొట్లాడడం. ఈ పథకాలు బంద్ చేయని మనిషికి ఒక పని పెట్టండి.
ఆ!
ఆ మనిషికి ఇంకా ఒక ఫ్యామిలీ ఉంటుంది, వైద్యం అవసరం, విద్య అవసరం.
ఆ! ఆ! ఆ!
అది ఒక్కటి మైండ్లో పెట్టుకొని అది ఒకటి చేయమని గవర్నమెంట్ కోరుతున్నాం.
ఆ! ఇప్పుడు నమ్మకం ఉందా ఏమైనా చేస్తాడు అని?
నమ్మకం అంటే ఇప్పుడే వచ్చిన 7-8 నెలలు అవుతుంది అంటారు ప్రభుత్వం వచ్చి. ముందు ముందన్న నమ్మకం కుదరాలంటే ముందు ముందన్న తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ చర్యలు తీసుకోవాలి.
ఆ! ఆ!
ఈ నెక్స్ట్ ఎమ్మటే ఇవన్నీ మేము కోరినవన్నీ చేస్తే ముందు ముందు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ! ఆ!
లేకపోతే ఇట్లా చేస్తే telangana కు ఇంతకుముందు టీఆర్ఎస్ అయిన ప్రభుత్వం మళ్ళీ కాంగ్రెస్ డౌన్ అయిపోతుంది.
ఆ! రేపు
kcr పాలన అంటే ఆ kcr ప్రస్తుతానికి మా జోలికైతే రాలేదు, ఆటో వాళ్ళ జోలికైతే.
ఆ! ఆ!
ఎట్లా బతికినాం అంటే అట్లా బతికినాం. మామూలుగా మాది ఏంటంటే మేము ఫ్రీగానే చేసుకున్నాం.
ఆ! ఆ!
కాకపోతే ఇప్పుడు రాంగ రాంగ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబటే ఆటోలకు ఇవి డైరెక్ట్ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది.
ఆ!
ఫ్రీ బస్సులు ఏంది, ఫ్రీ బస్సులు ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళు రోజు పోతారు.
ఆ! ఆ!
ఎప్పుడో ఊళ్ళో ఎవరో అమస పుణ్యానికి పని ఉన్నోడు వస్తాడు.
ఆ!
ఫ్రీ బస్సు అంత వేస్ట్. ఫ్రీ బస్సు పెట్టాలంటే ఒక మీరు ఫ్రీ బస్సు పెట్టారు కరెక్టే, ఆడవాళ్ళకు మీ ఇంట్లో మీరే పోతారు కదా, మీకు సేపు అని అంటారు కదా.
ఆ!
నేను చెప్తాం ఒకసారి సర్వే చేయండి, telangana మొత్తానికి ఫ్రీ బస్సుకు పెడితే ఓకేనా ఎస్ are నోనా సర్వే చేయరు.
ఆ!
ఆ సర్వే ద్వారా ఒకసారి గవర్నమెంట్కి చెప్తున్నా ఆ ఫ్రీ బస్సు తీసేయమని కోరుతున్నాం.
ఆ! అనుకుంటున్నారు.
కాంగ్రెస్ పాలన అంటే ఇప్పుడే వాళ్ళు అప్పులు చేసిరని వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇప్పుడే ఇప్పుడే అవి ఇవి అని వాళ్ళు అన్నీ చూసుకుంటారు కనుక ముందు ముందుగా ఆ గవర్నమెంట్ ఇన్ని అప్పులు చేసింది, వీళ్ళు ఇన్ని అప్పులు చేసిరని వీళ్ళు ఇప్పుడిప్పుడే అవుతారు కాబట్టి ఇంకా ముందు ముందు తెలుస్తుంది ఇంకా అవన్నీ ఎలా చేస్తుంది ప్రభుత్వం అని.
ఆ! ఆ! ఓకే.